హాయ్, ఈరోజు మన తోటల, మా ఇంటి పైన తోటల నిమ్మకాయలు ఉన్నాయి, chamagadda ఉంది, ఇంత తోటకూర ఉంది, పాలకూర ఉంది, తెంపుకుందాం. ఇంకా నిమ్మకాయలు పసరుగా ఉన్నాయి అనుకుంటారేమో, ఇంకా ఏం లేవు. ఇంకా నీట్గా అయింది, కాయ అయ్యింది. ఇంకా ఇట్లా కలర్ కాయ అయితేనే ఇంకో ఇంత పల్చగా ఇట్లా ఈ బొచ్చ అనేది పల్చగా కనబడుతుంది. అయినా అయినా తెంపుకుందాన్ని. ఇంకో 10 కాయలు మీరే లెక్క పెట్టుకోండి ఎంత మంచిగా. ఇంకా టమాటాలు ఉన్నాయి కొన్ని. ఇంకో ఇక్కడ తోటకూర ఉంది. ఇదివరకు ఒకసారి దాన్ని సగం కట్ చేసిన. ఇంకో ఇంట్లో ఇంకో ఈ టిగిరి పెట్టి చూడు. ఇంకో దీంట్లో టమాటా చెట్టు వేసిన, ఈ చెట్టు మొలుస్తుందని అనుకున్నా. ఇంకో దీన్ని మొత్తం తీసేసుకుందాం ఇప్పుడు. ఇంకో తేటగా నీట్గా చూడు. దీని తర్వాత తీస్తా. ఇంకో ఇలా ఇంకో ఇట్లా చెట్లలో పడ్డది. గింత కాగానే తీసేసుకోవాలి. మళ్ళీ ఈ చెట్టు మంచిగా పెద్ద అయింది. ఇంకా మొలవనియొద్దు మళ్ళీ. ఇక ఇంకో ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ కొన్ని పచ్చికాయలు ఉన్నాయి, దొడ్డు మిరపకాయలు. ఇంకో ఇక్కడ ఉల్లికోవు ఒక్క ఉల్లిగడ్డ మొలకెళ్తే తెచ్చి ఇంట్లో పెట్టిన. ఇంకో ఎన్ని పిల్లలు పెట్టింది, 5 పిల్లలు పెట్టింది. ఇంకో ఇగో ఈ కర్ర ఈ మొదళ్ళు కూడా చూపిస్తా. 5 మళ్ళా కూడా ఎగురు పెడుతుంది.
ఈ ఉల్లిగడ్డలు అయితే మొలకలు వెళ్తే నేనే తెచ్చిపెట్టినా. chamagadda దిద్దామని కొడవలు తెచ్చిన, అదే ఈ చేతులు ఉంటే దీంతో కట్ చేస్తున్నా చూడు. మొలకలు ఉల్లిగడ్డలు పెట్టినా. ఇదివరకు ఒకసారి నేను ఇట్లా కట్ చేసిన, కట్ చేసినాక ఇవి మళ్ళీ ఇంటి ఎగురు పెట్టింది. ఇవి జుట్లు కట్ చేస్తే, ఇవి కట్ చేస్తే మళ్ళీ ఉల్లిగడ్డ రాదు. తెంపకుంటుంటేనేమో ఉల్లిగడ్డలు అవుతాయి. ఇంత ఇంత వెళ్ళింది ఇందాక ఏమైంది చామగడ్డల మొలకలు వెళ్ళినా ఉల్లిగడ్డలు ఉంటే పారేయకూడదు. ఇంత మట్టి వేసి అండ వేస్తే మంచిగా ఒక 10 గల్ల తెచ్చేసినాం అనుకో, మనకు ఒక పూట మందం వెళ్తుంది. మనం దానికి పెద్ద కష్టం ఏం చేసేది ఏం లేదు. 2-3 రోజులకు ఒక్కనాడికి నీళ్ళు పోయాలి. ఇంత పెంట మధ్య రక కొంచెం ఎగురు పెట్టినాక ఇంత పెంట వేయాలి అంతే. మంద వేయదు. నేను ప్రతి ఒక్క ఈడియోలో చెప్తున్నా మంద వేయకూడదు. ఇది మిరపనారు, మిరప చెట్లు వేద్దామని పోసిన, కొన్ని గింజలు తెచ్చి పోసినవి మంచిగా మొలిచినాయి. కుచ్చలు కుచ్చలకే ఉంది చూడుగా. బకెట్లు కూడా తయారు చేసిన, వెయ్యాలి ఇంకా 5-6 రోజులు అయితే. ఇప్పుడు ఈ జామకాయలు తెంపుకుందాని. ఇదిగో ఎంత బాగున్నాయి చూడు జామకాయలు. మనం పెంటతోటి బండి మందు లేని ఈ సీటి. ఇంకా కూడా 10 కాయలు ఉన్నాయి పసరకాయలు. ఇవి ఒక 10 రోజులు అయితే అవుతాయి. ఇక్కడ బచ్చల కూరను తెంపుకుందాం. ఈ చెట్టు నేను పెట్టలే, అది పెంటలు వచ్చిందా ఎట్లా పడ్డదో. ఈ గింజ పిట్టలు తిని, గింజ పిట్టలు తిని పడ్డాయా మరి ఇవి, ఇలా నాకేం తెలియదు. ఈ చెట్టును చూసి నేను జాస్తున్నా. మళ్ళీ అన్ని తెంపుకుంటే మళ్ళీ ఎగురు పెడుతుంది. కొమ్మకి ఇన్ని కొమ్మలు వచ్చినాయిగా. ఇప్పుడు నేను అవి కట్ చేసిన ఎన్ని కొమ్మలు, ఎన్ని కొమ్మలు కట్ చేసినాగా ఎన్ని కొమ్మలు వస్తాయో. ఇప్పుడు ఈ డబ్బాల కొత్తిమీర ఉంది, కొత్తిమీర తీసుకుందాం మనం. ఎట్లా మొలిచింది కుచ్చల కుచ్చలకేను. ఈ చలికాలమే వస్తుంది, ఎండాకాలం అయితే నేను పోసి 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 మొలవకు కర్రగండ్లు అయిపోయేది, ఉట్టి నవిసిపోయేది. అక్కడికి మొలుస్తలేదు ఎందుకు ఇంత కష్టపడుతున్నాను తలకాయ పట్టుకున్నా. ఇప్పుడైతే ఈ చలికాలం అయితే ఇసిరేస్తే మొలుస్తుంది. గింత అంత డబ్బల చూడండి, గింత అంత డబ్బల మనకు పిడికాడు కొత్తిమీర వెళ్ళింది. మొలిచేదే ఆలస్యం, మొలిచినాకనైతే ఆ జవ్వకే వస్తుంది. ఇప్పుడు పాలకూర పెద్ద పెద్దది కట్ చేసుకుందాము.
ఇంకో ఈ చిన్న చిన్న ఆకులన్నీ పెద్ద అవుతాయి. మళ్ళీసారి ఒక 5 రోజులకే పెద్ద అవుతాయి. మరి కట్ చేస్తే చూపి. చూస్తురుగా నేను ఎంత కష్టపడితే ఇగో ఇంత ఇట్లా పాలకూర ఎంత నీట్గా వస్తుంది చూపి. ఏదైనా మనం కష్టపడ్డ దాన్ని బట్టి వెళ్తుంది. చేసుకోవాలి. ఇది ఆకుకూర మందులేని కూరగాయలు పెంట పోసుకొని చేసుకోవాలి, మందు వేసుకోకండి. ఈ మొలుస్తనైతే కనీసం ఇవి 28 రోజుల నెల రోజులే అనుకున్నారు. లేత కూర అన్నట్టుగా ఆపేసి వచ్చిందా? ఈ పూలు తెంపుకున్నాను, గులాబీ పూలు. వీటికి ఏమైనా ఎప్పుడు మందే కొడుతుండాలి. ఈ పురుగు వీటికైతే పురుగు అయితే ఏ నుంచి వస్తుందో ఏమో, మొగ్గల్నే పడుతుంది. ఒకటైతే మొగ్గల్నే పడుతుంది. ఇంకా ఇట్లా మొగ్గలు పడుతుంది. ఈ మొగ్గ పెద్దగా పువ్వుని ఇచ్చుకొని ఇది. ఇంకా ఇంకో దీనికోసం వాడి ఇది ఎట్ట ఇట ఎట తిన్నా చూడు. ఇంకో ఇళ్ళకి వెళ్ళిపోయినట్టు, ఇంకో వెళ్ళిపోయింది. ఇంకో చూడు పురుగు. ఇంకా తీస్తే ఇలా చేమగడ్డలు ఉన్నాయి, ఎంత వెళ్తాయో చూద్దాం. అవి కూరగాయలలో వస్తే నేను నాటు పెట్టినా, నేను సపరేట్గా తెచ్చి నాటు పెట్టలేదు. ఇంకా మొలకలు అయితే ఇటు దాకున్నాయి. ఇంకా ఇవి కనబడుతున్నాయా మీకు? ఇంకా ఇంకా పని చేయదు. ఇంకో ఇది ఈ కూలర్ డబ్బాలు అవన్నీ తీసి ఏరే దాంట్లో పెడదామని ఇంకో ఇట్లా తీసిన. ఇది దీన్ని తీసి ఒక సపరేట్గా ఒక డబ్బాలో పెడతా, అందుకని తీసేసిన. ఒక్క పాయ ఇప్పుడిప్పుడే ఇది వస్తుంది. నేనే పక్కకు కొడతా ఉన్నా. ఇంకా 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 ఇక్కడ ఇక్కడ స్టీల్ బేసిన్ ఉంది ఇక్కడ. ఇంకో ఒక్కటే చెట్టు, ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా కూడా 2-3 బకెట్లు ఉన్నాయి. ఇదే ఇంకో ఒక కిలోకి ఎక్కువనే కిలో వెళ్తుంది చూడండి. ఇంకా ఎంత తెస్తా మీకు అందరికి తెలిసాగా, పావు కిలో ఎంత వస్తుంది, అర్ధ కిలో ఎంత వస్తుంది అనేసి. ఈ కూలర్ డబ్బాల మట్టి ఉంది సానా, అందుకనే తీయొస్తలేదు, లేకుంటే కుమ్మరిస్తే చూద్దాం. ఒకటే ఇంతంత మొలక చూసిరుగా, ఎన్ని పాయలు ఉన్నాయి చూడండి.
ఇంకా ఎర్లని కట్ చేసుకోవాలి.
ఇంకో మన తోటలో ఈరోజు వెళ్ళిన కూరగాయలు ఇంత ఇంత తోటకూర, బచ్చల కూర, ఇంకో ఇది ఇంత కొత్తిమీర, పాలకూర, ఉల్లికోవు, నిమ్మకాయలు, జామకాయలు, టమాటాలు, పచ్చికాయలు, 3 రకాల పువ్వులు, chamagadda. ఇవి మన తోటలో వెళ్ళిన కూరగాయలు. మీకు నచ్చితే లైక్ చేయి, షేర్ చేయండి, మర్చిపోకండి. మేము ఇంత కష్టపడి చేస్తున్నాము. చూసిన వాళ్ళు కూడా మా వీడియోలు చూసి అయితే ఎంత మంచిగా ఉంది తోట, ఎంత బాగా పెట్టిర్రు, ఎన్ని డబ్బలాల్లో పెట్టిర్రు, ఎంత కష్టపడుతుర్రు నువ్వు అంకులా అని అంటారు. అంటే అంకుల్ లేనే ఇక ఎవరికి పని తీరది అని మేము కూడా మళ్ళీ మెసేజ్ పెడుతున్నాము. ఇంకా ఇవి మాకైనా ఇప్పటికీ కిలోన్నర chamagadda. ఇంకా చూడండి ఎంత ఉంది చూడండి. నేను కూరగాయలు ఎండబెడితే అందులో మొలకలు సచ్చే పోలే, ఆ ఇగురు పెట్టి మొలిచినాయి. ఉండని అని మొలిచినాయి, ఉండని చూద్దామంటే అంత వెళ్ళినాయి. ఇది వరకు కూడా అట్నే, ఇది వరకు కూడా ఒకటి వీడియోలు వచ్చింది చూడండి. ఇది మనకి ఇంటి మందం ఏదైనా మంచిగానే వెళ్తున్నాయి, కష్టపడే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా, బాయ్, వచ్చే వీడియోలో కలుస్తా.